Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే ట్రాక్టర్ ఓనర్ల పరిస్థితి ఎట్లున్నది, డ్రైవర్ల పరిస్థితి ఎట్లున్నది అని చెప్పేసి అయితే ఈరోజు మన వీడియో. మా సైడ్ అయితే ఎట్లా ఉంది పరిస్థితి అని చెప్పేసి అయితే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నా ఫ్రెండ్స్. మా సైడ్ ఆల్మోస్ట్ ఇప్పుడు వర్షాకాలము దున్నడం అయితే అయిపోనికి వచ్చేసింది. మా అంటే ఇంకొక 10-15 డేస్లో టోటల్గా అయిపోతుంది. మా దగ్గర ఎట్లుంటుందంటే డ్రైవర్లు మామూలుగా అంతకుముందు అయితే 15,000 రూపాయలు ఉండే ఒక ఎకరం దున్నుకుంటారు. ప్రస్తుతం అయితే 20,000 రూపాయలు ప్లస్ ఒక ఎకరం పొలం దున్నుకుంటారు. ఎకరం కానీ 2 ఎకరాలు కానీ ఎన్ని ఉన్నా కూడా దున్నుకుంటాడు. అయితే ట్రాక్టర్ ఓనర్ల పరిస్థితి ఎట్లుందనంటే డ్రైవర్లను నమ్ముకొని ఎకరాలు ఎకరాలు దున్ననికి పట్టినామనుకో, ఆడు తీరా టైం మీద హ్యాండ్ ఇచ్చిండు అనుకో, ఇక ఆ పరిస్థితి చెప్పనవసరం లేదు. ఇక ఇది ఇట్లుంటే ఇక మనకు డబ్బులు ఇచ్చే విషయంలో ఎవరైతే ట్రాక్టర్ ఓనర్లకు డబ్బులు ఇచ్చే విషయంలో అన్నదాతలు ఎట్లుంటారంటే వేరే వేరే విషయాలలో ఏ విధంగా ఉన్నా కూడా ట్రాక్టర్లకు డబ్బులు ఇచ్చుడు అనేటువంటిది వచ్చేసరికి ఒక్కొక్కరికి అయితే, అంటే అందరికని కాదు, కొంతమందికి అయితే direct Oscar award, Nandi award ఇవ్వాలి. ఎట్లుంటా అంటే నార్మల్గా మనం డబ్బులు అడుగుతాం, అన్న ఈరోజు మరి డీజిల్ లేదు, ఆ డబ్బులు కావాలంటే ఏ సరే ఇస్తా అన్న రేపు ఇస్తా అని అంటాడు. అన్న తర్వాత ఈ తీరా టైం మీద కష్టంగా ఏం చేస్తారంటే, అన్న నేను పలానా ఆయన అడిగిండే ఇయ్యలేదు, కొంచెం ఇవాళ ఒక్కరోజు అడ్జస్ట్ అయ్యి రేపు తప్పకుండా సెట్ చేస్తా అంటాడు. సరే పోనీ అని ఎవరిని అడిగి సెట్ చేసినాం అనుకో, నెక్స్ట్ డే వచ్చేసరికి ఏమంటాడు, ఎరికేనా అబ్బా ఇత్త తీయ రాదే ఇక నాటి వరకు అని అంటాడు. అంటే మనం ఏం చేసి ఏదైనా కూడా అలా పొలం దున్నాలి, మీదికి వెళ్ళి మాటలు పడాలి. ఇదేమో మన రైతుల పరిస్థితి, రైతులు ఇట్లున్నారు. ఇక ఓనర్ల పరిస్థితి ఎట్లున్నారంటే ట్రాక్టర్ తీసుకున్నాం, ఓకే దున్నుదాము, ఎంతో కొంత సంపాదించుకుందాం అనేసరికి ట్రాక్టర్ కన్నా ఏదైనా ఒకటి అవుతుంది, రూటర్కి ఏదైనా ఒకటి అవుతుంది. దేనికి ఏదైనా కూడా మినిమంలో మినిమం ఒక క్రాస్ పోతే 1500 రూపాయలు. జనరల్ ఒక క్రాస్ పోతే 1500. ఆ 1500 కనుక మనం డీజిల్ పోసుకుంటే దగ్గర దగ్గర ఒక ఎకరం 2 ఎకరాలు దున్నచ్చు. అదే ఇప్పుడు మనం ఒక రైతుకు అన్న ఇట్లా చాలా ఇబ్బంది ఉన్నది, రిపేర్లు వస్తాను ఇట్లా చేసుకోవాలని అంటే అరే పెట్టుబడి పెట్టుకోవాలనే. నాకే ఎదురైనటువంటి ఒక సంఘటన చెప్తున్నా. రీసెంట్గా ఒక పెద్ద ఫీల్డ్ ఉంది, దగ్గర దగ్గర ఒక 7-8 ఎకరాలు ఉంది అనేది ఫీల్డ్ దున్తానా అని ఏంటంటే ఒకసారి ఒక 5,000 ఇచ్చిండు అంతే, టోటల్ 20 అయిపోయింది. 6 ఎకరాలు 7 ఎకరాలు చిల్లర ఉంటాయి. నెక్స్ట్ దున్నేటప్పటికి ఆల్మోస్ట్ డీజిల్ అయిపోయింది. అన్న మరి డీజిల్ లేదన్న, డీజిల్కి కొంచెం డబ్బులు చూడరా అన్న అంటే, అన్న ఇప్పుడు ఎక్కడ ఇక మీకు వరి కోతల అప్పుడే ఇచ్చుడు, వడ్ల మిన్న ఇస్తా ఇప్పుడు లేవు అంటాడు. అరే అట్లా అంటే ఏందన్న, మరి నేనైతే బయట పెట్టుబడి తీసుకొచ్చుకొని పెట్టుకోలేను అంటే గట్లుంటా అన్న, పెట్టుబడి పెట్టుకోవాలి తర్వాత కోతల టైంలో తీసుకోవాలి, కానీ అరే గిట్ల చేస్తాను ఏందన్న అంటాడు. ఇక నేను ఫైర్ అయినా, అన్నా నేను బయట తీసుకొచ్చి పెట్టుబడి తీసుకొచ్చి మీకు పెట్టి ఆ వడ్డీలోకి తీసుకొచ్చి చేయాల్సిన అవసరం లేదు, మీరన్నా వడ్డీ ఇస్తారా అన్న నాకు అని అంటే, ఇక గిట్ల అయితే ఎట్లా అన్నా కష్టం అవుతుంది అని చెప్పేసి అంటాడు. అంటే వాళ్ళకే మనం ఫ్రీగా పనిచేయాలి, సంవత్సరం ఆగాలి, పంట వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనకు డబ్బులు వెంటనే పిలిచి ఇస్తారా అంటే అది కూడా నమ్మకం లేదు.
ఆయన అప్పులో లేకుంటే ఇంకెవరికైనా ఇచ్చేది ఉన్నదో కట్టుకున్నాక మళ్ళీ ఏం చేస్తాడు, అందులోకెళ్ళి సగం ఇస్తాడు, సగం ఆపుతాడు. ఆ సగము ప్లస్ మళ్ళా ఈసారి దున్నేది టోటల్గా మళ్ళీ రౌండ్ ఫిగర్ అవుతాయి. అంటే ఎప్పటికీ మన పైసలు వాళ్ళ మీదనే ఉండాలన్నట్టుగా రైతులు అట్లున్నారు. ఇక డ్రైవర్లకు అయితే జనరల్గా చెప్పిన కదా 20,000 ప్లస్ 2 ఎకరాలు దున్నుకోండి అని చెప్పేసి, అవి ప్లస్ పొద్దున టిఫిన్, మధ్యాహ్నం లంచ్, ఇక సాయంత్రం అంటే జనరల్గా ఉంటుంది కదా అది 150. టోటల్గా ఓవరాల్గా లెక్కెత్తే ఒక నెలకు 25,000 రూపాయలు అవుతుంది ఒక డ్రైవర్కు. ఇన్ని బాధలు ఉన్నా కూడా ఇవన్నీ ఎవరు చూడరు. ఏమంటారు, అరే నీకేంద్రా బాయ్, నీకు ట్రాక్టర్ ఉన్నది, మంచిగా మస్తు కమాయిస్తాను, మంచిగా సంపాదిస్తాను రా అంటారు. వానికి ఏమెరక ఇవన్నీ బాధలు. ఒక రోజు నాటు ఉన్నప్పుడు కనుక డ్రైవర్ తప్పిస్తే ఆ బాధ ఎట్లుంటుంది అనేది ఆ ఓనర్కే తెలుసు, ఎవరు తెలియదు. ఏమనుకుంటారు, ఏ వాడికేంద్రా బాయ్ ట్రాక్టర్ ఉన్నది, మంచిగా అటు దున్నుతాడు ఇటు దున్నుతాడు, వాళ్ళ దగ్గర పైసలు ఉంటాయి అనిపిస్తుంది. కానీ దాని వెనుక ఎంత రిస్క్ ఉంటుంది, ఎంత పెట్టుబడి ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది అనేది వానికే తెలుసు. ఏమున్నది, రైతు వస్తాడు, ఏమైంది దున్నాలని నాటు కొట్టాలి ఏమైంది అని అంటాడు. డీజిల్ తెచ్చుకొని పోసుకొని గ్రీస్ కొట్టుకొని డ్రైవర్ వస్తాడని చెప్పేసి చూసే టైంకు అటు తీరా టైంకు తప్పించిండు అనుకో, ఇక అప్పుడు ఉంటుంది. అటు కైకిలో వచ్చి ఉంటారు, ఇటు రైతు వచ్చి మనల్ని తిడతాడు, అన్నీ మూసుకొని పోయి మళ్ళీ ఓనర్ అయితే ఉండాలి. ఇది ట్రాక్టర్ ఓనర్ల పరిస్థితి, రైతుల పరిస్థితి, డ్రైవర్ల పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరైతే ట్రాక్టర్ ఓనర్లు ఉన్నారో లేకుంటే డ్రైవర్లు కానీ, మీకు మీ ఓనర్తోని ఎదురైనటువంటి సందర్భం కానీ, లేకుంటే ఓనర్కు డ్రైవర్తోని ఎదురైనటువంటి సందర్భం కానీ కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.